ఫ్రెండ్స్, మీ గణేష్ పెరుమల్ల మీ ముందుకు ఒక స్టోరీతో వస్తున్నానండి. అది మన ఫుడ్ వేస్టేజ్ అనేది చాలా తరచుగా చూస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా హాఫ్ ఫుడ్ తినడం, తర్వాత మిగిలింది వదిలేసి దాన్ని వేస్ట్ చేయడం అనేది చూస్తూ ఉంటాం. ఇది చాలా బాధాకరమైన విషయం. దాని గురించే ఈ కథ చెప్పడం జరుగుతుంది. ఈ కథ రతన్ టాటా గారు చెప్పిందండి. రతన్ టాటా గారు ఒకసారి జర్మనీ దేశం వెళ్ళారు. అది పెద్ద ధనిక దేశము. ఒకరోజు వాళ్ళంతా ఒక పెద్ద హోటల్కి వెళ్ళారు. కుర్చీలన్నీ ఖాళీ కనిపిస్తున్నాయి. ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇంత పెద్ద ధనిక దేశంలో ఒకరు ఇద్దరు మాత్రమే రెండు రెండు మూడు డిష్లు తెప్పించుకొని తినడం అనేది తనకి ఆశ్చర్యం కలిగించింది. ఆ డిష్లు కూడా ఎటువంటి ఖాళీ లేకుండా, ఎటువంటి వేస్టేజ్ లేకుండా తినడం అనేది తను గ్రహించడం జరిగింది. ఒక మూలన కొందరు వృద్ధులు రెండు మూడు డిష్లు తెప్పించుకొని అందరూ కలిసి తినడం అనేది చూసి, ఇంత పెద్ద ధనిక దేశంలో కూడా వీళ్ళు ఇలా తింటున్నారు ఏంటి అని ఆశ్చర్యపోతారు. అయితే మేము మాత్రం మా స్టేటస్ తగ్గట్టుగా రకరకాల డిష్లు తెప్పించుకొని తిని, కొన్ని నచ్చలేదని, నచ్చినవి బాగున్నాయని తినుకుంటూ కొన్ని హాఫ్ సగం వదిలేసి మనం వెళ్ళడం జరిగింది. మా వాళ్ళంతా కూడా హాఫ్ ప్లేట్ మాత్రం తిన్నారు, మిగిలినంత వేస్టేజ్ గా వదిలేశారు. అది గ్రహించినటువంటి ఆ ముసలావిడ వచ్చి ఒక నంబర్కి టెలిఫోన్ చేస్తుంది. ఆ చేసిన వెంటనే పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి జరిగిందంతా తెలుసుకుని వారికి 50 యూరోలు పెనాల్టీగా వేస్తారు. ఆ అమౌంట్ ని మేము పే చేసి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు చెప్పారు, డబ్బులు మీవి, కానీ ఇక్కడ రిసోర్సెస్ నీవి కాదు, ఇవి అందరివి. ఇంకొకరు తినవలసిన దాన్ని నువ్వు పాడు చేశావు. నువ్వు ఈ రకంగా దేశ సంపదకు నష్టం చేకూర్చావు. దేశ సంపదను నష్టం చేకూర్చే హక్కు నీకు లేదు. సో దాంతో రతన్ గారికి అర్థమయ్యింది వేస్టేజ్ చేయడంలో ఎంత హాని ఉందో అన్నది. చూడండి, మన మ్యారేజెస్ లో కానివ్వండి, వివాహ శుభకార్యాల్లో కానివ్వండి, వేస్టేజ్ చాలా చేస్తూ ఉంటాము. దయచేసి దీన్ని అరికట్టించండి. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.